విజయవాడలో సమావేశం పెట్టాం, తర్వాత తిరుపతిలో రేపు సమావేశం ఉంది, విశాఖపట్నం కూడా తొందరలో పెడతాం.
హ్మ్. హ్మ్.
అన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం, అలాగే తెలుగు జాతి తెలంగాణ జరుగుతున్న అన్యాయం మీద కూడా ఖచ్చితంగా స్పందిస్తాం.
Right sir, thank you. అసలు పోలవరం ఆహ్, ఏదైతే ఫీట్స్ నలభై రెండు ఫీట్స్ కూడా తగ్గిస్తామంటూ కూడా చెప్తున్నారు. అసలు ఎందుకు తగ్గిస్తున్నారు అంటారు? ఏదైతే నూట తొంభై ఆహ్, ఆ!
నాలుగు టీఎంసీల నుంచి
ఉన్న నుంచి ఇప్పుడు నూట పంతొమ్మిది ఆహ్, వరకు చేస్తామంటున్నారు. ఎందుకని? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఎంపీలతోనే కదా కేంద్రం నడిచేది. ఎందుకని అక్కడ అడగలేకపోతున్నారు అంటారు? పరిస్థితి ఏంటి?
అంటే శాస్త్రవేత్తలు దీనికి పరిశీలిస్తున్నారండి.
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా అనేక ఎపిడమిక్స్ వచ్చినప్పుడు, ఏదో వచ్చినప్పుడు ఈ దోమలు అనేది రాష్ట్రానికి చాలా ప్రమాదకరంగా మారింది. ఈ దోమల వల్ల అనేక జబ్బులు వస్తున్నాయి.
హ్మ్.
ఈ జబ్బుల్లో చికెన్ గున్యా అని, డెంగ్యూ అని ఇవన్నీ చాలా చూశారు కదా.
అవును.
దీనివల్ల అది ఉదయం పూట యాక్చువల్గా డెంగ్యూ వచ్చే దోమలు ఉదయం పూట మన కింద భాగంలో కాళ్ళ వైపు కుడతాయి అన్నమాట.
హ్మ్.
అందుకని ఈ ఈ ఇది వచ్చినప్పుడు, అలాగే చికెన్ గున్యా కానీ మిగతా వచ్చినప్పుడు అలాగే చలి జ్వరాలు వస్తాయి అన్నమాట. బాగా మీరు చూసుంటారు కదా, ఎక్కువగా వర్షాకాలంలో మిగతా ఇవన్నీ ఉంటాయి, శీతాకాలంలో ఉంటాయి.
అవును. హ్మ్.
ఈ శాస్త్రవేత్తలు పరిశీ పరిశోధిస్తున్నారు దీని మీద. ఎందుకని ఈ దోమలు కుడుతున్నాయా, ఏం కుడుతున్నాయా, చికెన్ గున్యా డెంగ్యూ వచ్చినట్టు గడగడ వణికిపోతున్నారు. కేంద్రంలో ఆదాని గారు కేంద్ర ప్రభుత్వాన్ని చూసిన తర్వాత వాళ్ళు తేల్చాలి.
హ్మ్.
ఈ వణుకుడు వల్ల, భయం వల్ల, బానిసత్వం వల్ల వచ్చిన రాష్ట్రానికి పట్టిన శని అనమాట అండి ఇవన్నీ.
హ్మ్.
నేను హాస్యాస్పదంగా అనిపించవచ్చు కానీ చాలా బాధతో చెప్తున్నానండి. ఇంత వణికిపోతా వినయ విధేయ రామలాగా బానిసత్వంతో ఉన్నట్టు కాదండి.
హ్మ్.
వాళ్ళ ఒక్క వీళ్ళిద్దరిని అంటలేదు, గవర్నీలు చంద్రబాబు నాయుడు గారు, గవర్నీలు పవన్ కళ్యాణ్ గారు కాదు, గవర్నీలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంతకుముందు చేసిందే కదండి.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలి మనం? నిష్పక్షపాతంగా మా అలాంటి వాళ్ళు మాట్లాడుతుంటే with due respects to the honourable major media, ఎందుకని మమ్మల్ని బ్యాన్ చేసిందో తెలియదు అప్రకటితంగా.
ఇప్పుడు జగన్ ఒప్పుకుంటే పన్నెండు వేల ఐదు వందల కోట్లు అనేది ఎప్పుడో వచ్చేది.
రెండు వేల
అంటే ఆయన ఒప్పుకుంటే.
ఇవాళ స్పష్టంగా క్లారిటీతో ఉంది నాకు. ఏంటంటే, అంటే జనంకి చాలా తెలుసు కానీ మరొకసారి చెప్తా ఉన్నాను.
హ్మ్.
ఈ పోలవ పోలవరం ప్రాజెక్ట్ అని పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మామూలు కన్సీవ్ చేశారండి. పంతొమ్మిది వందల నలభై ఆరులో కూడా అందరు అంగీకారం జరిగింది. కల్నల్ టెర్గాసితో సహా Russian, German, U K and America America కూడా పిలిచింది ఫ్రాన్స్ అండ్ అప్రూవ్ అని. ఆ రోజు పీడబ్ల్యూడి శాఖ మంత్రి, ఉమ్మడి మద్రాసు శాఖ మంత్రి భక్తవత్సలం గారు, హైదరాబాద్ బాధ్యులైన మీర్ మీర్జా గారు ఇద్దరు కలిసి ఒప్పందాలు కావాల్సిన ప్రాజెక్ట్ sir number of times N T Rama Rao గారు కూడా శంకుస్థాపన చేశారు, తీసుకుపోయారు.
హ్మ్.
అంజయ్య గారు ఇంత రాజశేఖర రెడ్డి గారు ఉండగా మొదలుపెట్టారు.
హ్మ్.
ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం అంటే నూట యాభై అడుగులు ఎత్తు నీళ్ళు నిలబెడతారు. పంతొమ్మిది వందల ఎనభైలోనే అందరు ముఖ్యమంత్రులు కూడా ఆమోదం తెలిపారు.
హ్మ్.
అందుకని ఆ ప్రాజెక్టు అలాగే కాంటెంప్లేట్ చేశారు. అంటే నూట యాభై అడుగులు నీళ్లు నిలబెడితే నూట యాభై అడుగులు నూట యాభై అడుగులు ఎఫ్ఆర్ లెవెల్ అండి.
హ్మ్.
అది నిలబెడతాలో నూట తొంభై నాలుగు టీఎంసీలు దాని మీద నిల ఉంటుంది. దాన్ని ఇది జనరల్గా మిగతా project one is to point five, కానీ ఈ త్రీ ఫోర్టీ అంటే డైవర్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది వాటర్ కూడా.
అందువలన లైవ్ స్టోరేజ్ ఉండాలంటే one ninety four to one nineteen మధ్య లైవ్ స్టోరేజ్ అంటే నూట ముప్పై ఐదు అడుగులు కనుక ఇలా ఉంటుందండి ప్రాజెక్టు. నూట ముప్పై ఐదు కింద ఉండేది డెడ్ స్టోరేజ్ ఉంటుంది. ఆ లైవ్ స్టోరేజ్ నుంచి అది మిగతా అటు ఇటు కాలువలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్స్ట్రా ఉన్న దాంట్లో నుంచి ఏదైతే ఎక్కువ నీళ్ళు వచ్చినప్పుడు పిఎల్ఎఫ్ ఆ సమయంలో plant load factor ninety percent ninety nine percent కూడా వచ్చే అవకాశం ఉంది. ఏదండి electricity power project nine hundred sixty megawatts. దీనివల్ల ఏడు లక్షల ఇరవై వేల ఎకరాల స్టెబిలైజేషన్ కాకుండా ఇప్పుడు అదనంగా అక్కడ కాకుండా మిగతా సప్లిమెంటేషన్ టు కృష్ణా డెల్టా కానీ మొత్తాన్ని చూసుకుంటే దాదాపు, అలాగే దీని ద్వారా చింతలపూడి ఎత్తిపోతల పథకం, అలాగే ఉత్తరాంధ్ర సుజల దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాలకి అన్ఇమాజినబుల్ మీ మాట, నలభై ఐదు లక్షల ఎకరాల వరకు ఈ, ఎందుకంటే ఇక్కడ దీన్ని తగ్గించుకుని అక్కడ రాయలసీమలో ఆ నలభై ఐదు టీఎంసీలు అంటే దాంట్లో ఒక ఐదు పది టీఎంసీలు తెలంగాణకి ఇచ్చిన డస్ not matter అండి అది అక్కడ. ఎందుకంటే పై రాష్ట్ర పై రాష్ట్రాలు ముప్పై టీంలు తీసుకున్నాయి, ఎనభై టీఎంసీలు సేవ్ చేసుకుని మొత్తం చూసుకుంటే నలభై ఐదు లక్షల ఎకరాలకు తక్కువ కాకుండా ఈ ప్రాజెక్టు వల్ల ఉపయోగం జరుగుతుంది. లక్షలాది మంది ప్రజలకి తాగునీరు దొరుకుతుంది, మంచినీరు. అలాంటి బహుళార్థక సార్థక ప్రాజెక్టు. ఇవాళ ఏం జరిగిందంటేనండి, దీన్ని యాభై మొట్టమొదటిగా దీన్ని పదివేల కోట్లు అనుకున్నారు, తర్వాత పదహారు వేల కోట్లు అయిన తర్వాత రెండు వేల పదిహేడు ప్రకారం యాభై ఐదు వేల కోట్లు అనుకున్నారు. యాభై ఐదు వేల కోట్లు రెండు వేల ఇరవై ఇరవైలోనే రెండు వేల పదిహేడులో పంపించారు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలోనే ఆమోదించారు. టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఆమోదించింది. బడ్జెట్ శాంక్షన్ అయ్యి బడ్జెట్లో అవ్వాల్సింది క్యాబినెట్ వరకు అక్కడ ఆగింది. ఆ లోపే కేంద్ర ప్రభుత్వం దీంట్లో మన విభజన సమయంలో పెట్టి కండిషన్ పెట్టి కేంద్ర ప్రభుత్వం పూర్తి చేయాలని చెప్పింది. ఆ రోజు ఉమాభారతి గారు ఉండగా నరేంద్ర దాస్ దామోదర్ దాస్ మోడీ గారు ఆంధ్రప్రదేశ్ మీద కక్ష కట్టినట్టు ఆయన ప్రవర్తించారో లేదో, ఆయన ఆంధ్రప్రదేశ్కి ప్రాజెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ నిధులు ఇవ్వక్కర్లేదని లెటర్ ఇవాళ కూడా ఉంటుందండి. జల జగాన్ జలశక్తి మిషన్లో లెటర్ రాస్తే ఉమాభారతి గారిని దండం పెట్టుకుంటున్నాడు ఎక్కడున్నా సరే, ఎందుకంటే తెలుగు జాతి వాళ్ళు ద్రోహులు కాదు, న్యాయం చేసిన వాళ్ళు గుర్తుంచుకుంటారు. ఆవిడ వెంటనే ప్రధానమంత్రి లెటర్ రాసి క్వశ్చన్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ నిధులు ఇవ్వాల్సిందే, సెవెంటీ పర్సెంట్ కుదరదని లెటర్ రాశారు. మీరు కావాలంటే మీడియాలో వచ్చింది, ఆవిడని అడగండి, ఆవిడ మేలు ఆవిడ ధన్యవాదాలు చెప్పి బొకే ఇచ్చి వచ్చాం.
ఓకే.
ఇవాళ చెప్పాలి కదా, అప్పటి నుంచి దీని మీద కక్ష అది పెట్టుకున్నారు, ఏం పెట్టుకున్నారండి. నిర్మలా సీతారామన్ గారు మేము కలిసాం క్రితంసారి వెళ్ళినప్పుడు, రెండేళ్ల క్రితం కలిసినప్పుడు గంట ఇరవై నిమిషాలు టైం సమయం ఇచ్చారు, ధన్యవాదాలు చెప్పాము. కానీ ఆవిడ కూడా దీని మీద నిధులు పూర్తిగా ఇచ్చేటట్టు లేనట్టు కనపడతా ఉంది. అందువలన ఈ నేపథ్యంలో జరుగుతుంది ఏంటంటే అండి కుట్ర, ఈ యాభై ఐదు వేల కోట్ల నుంచి ఇప్పుడు ప్రాజెక్ట్ కాస్ట్ is గానప్పుడు seventy nine thousand seventy nine K crores.
okay.
ఈ సమయంలో ఏమైందండి, ఇది ఉమ్మడి రాష్ట్రంలో ఐదు వేల నాలుగు వందల కోట్లు, క్లియర్గా చెప్పాలంటే ఐదు వేల నాలుగు కోట్లు ఉమ్మడి రాష్ట్రం ఖర్చు పెట్టింది. ఇవాళ వరకు ఈ ప్రాజెక్టుని మీద ఖర్చు పెట్టినది ఇరవై రెండు వేల రెండు వందల కోట్లు ప్లస్ ఈ మధ్యకాలం ఇంకొక రెండు వేల కోట్లు అండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ప్రాజెక్ట్ని ఎప్పటి నుంచో దీన్ని స్టేజ్ వన్ స్టేజ్ టూగా చేయాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పంపించింది. చంద్రబాబు నాయుడు గారు అయితే దీన్ని ఒక డెడ్ స్టోరేజ్ ప్రాజెక్టుకి సుతరం ఒప్పుకోలేదు ఆయన, ఎందుకంటే జాతి ద్రోహ ద్రోహం చేయటం ఇష్టం లేదు. ఎంత నొచ్చి వచ్చినా ఆ రోజు నిలబడి పోరాడారు.
సరే, జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా భయంకరమైన ఒత్తిడి తీసుకొచ్చారండి. మీరు కావాలంటే ఒకటి రెండు స్టేజ్లు పెట్టుకుంటే పెట్టుకోండి, డిఫరెంట్ ఇష్యూ, కానీ నాకు పూర్తి పూర్తిగా స్థాయిలో నీళ్ళు నిలబెట్టడం కావాలి మీకు అనుకునే ఉద్దేశంతో ఆయన అన్నట్టున్నారు. ఏం జరిగిందో కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మేము ఇంకా రెండో స్టేజ్ డబ్బులు అడగం, ఇంక అవసరం లేదు, దీనికే కమ్మి దీనికే చేసేయమని చెప్పి పన్నెండు వేల తొమ్మిది వందల యాభై కోట్లు విడుదల చేసాం, బడ్జెట్ కూడా అప్రూవ్ అయింది, రేపు పొద్దున ఇచ్చేస్తాం పట్టుకెళ్ళిపోమన్నారు. బట్ ఆ రోజు ఎన్ఎన్ నాగేంద్రనాథ్ గారు వెళ్ళి చెప్పినట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు seems flatly refuse that offer from central government. నాకు డబ్బులు ఆఫర్ మీరు ఇవ్వాల్సింది ఇవ్వాల్సిందే, నేను సంతకం పెడితే జాతి ద్రోహం మిగిలిపోతాను, ఈ పన్నెండు వేల కోట్లు తీసుకుని కావాలంటే పన్నెండు వేల కోట్లు రాష్ట్రం మిగతా చోట్ల ఉంది, ఆ నిధులు ఇవ్వండి అంటే పదివేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు మిగతా రూపాయన ఇచ్చి దీనికి మేము నిధిస్తామన్నారు. అది జరిగింది. ఇవాళ ఏం జరిగిందంటే వచ్చి రాగానే ఆదానీ గారి బ్యాచ్ ఏదైతే ఉందో ఉత్తర భారత ఆంధ్ర మీద విషం చిమ్మే బ్యాచ్ ఆంధ్రప్రదేశ్లో స్లీపర్ సెల్స్ పెట్టినట్టు పెట్టినట్టున్నారు, తెలియదు నాకు అది. వీళ్ళు వచ్చి ఆదానీ గారు అంటే అర్థంగా దాష్టింగ్ చేశాను గౌతమ్ ఆదాని కదా, వాళ్ళు ఉత్తర భారతీయ జనతా పార్టీని ప్రస్తుతం నడిచే వాళ్ళు అర్థం నడిచే పార్టీ. ఇవాళ వీళ్ళు ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్ చేరి ఆంధ్రప్రదేశ్ పాపం ఈ రిహాబిలేషన్ ఫుల్ సెటిల్మెంట్ నిధులు మోడీ గారు ఇవ్వాలంటే బాధపడతారు, గుజరాత్ నుంచి ఇవ్వాలి పాపం అనుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ పెళ్ళు ప్రజల పొళ్ళు ఓడగొట్టి ప్రజల పొళ్ళు ఓడగొట్టి ఏడ దగ్గర నుంచి సెస్ వేసి ఇలా సావు కొట్టు ఏం చేస్తావు అసలే కష్టాలు ఉంటే ఈ నిధులు తీసుకెళ్ళి రిహాబిలేషన్ పెడతాను మోడీ గారిని బతిమాలి ఒప్పిస్తానన్ను. మోడీ గారి బతిమాలి ఆయన ఎందుకు ఒప్పుకోరండి? ఇది ఇలా ఉంటే దరిద్రం మన నెత్తి మీద ఇలా ఉంటే ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం పన్నెండు వేలకు మళ్ళీ పాత తీసింది, రెండు వేల ఇరవై ఇరవై రెండులో ప్రకటించారన్నారు, ధన్యవాదాలు చెప్పాం. రెండు వేల ఇరవై మూడులో ఇచ్చేస్తున్నారు, ధన్యవాదాలు చెప్పాం. రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు బడ్జెట్లు ఇచ్చేసినట్టు ప్రకటించారు, ధన్యవాదాలు చెప్పాం. మళ్ళీ వచ్చి ఈ కా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో దుర్మార్గం చేయించింది ఏమోనని అనుమానం. ఇవాళ కేంద్రంలో ఉన్న రామ్మోహన్ నాయుడు గారు ఖచ్చితంగా దీన్ని బాధ్యత వహించాలి. ఆయన్ని అభిమానించి నేను కూడా చాలా గొప్పగా అనుకున్నాను, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం నిలబడతాను, దుర్మార్గం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో హోదా తప్పితే ఇలాంటి కుమ్ముక్కు రాజకీయాలు వద్దని చెప్పి మాట్లాడిన వ్యక్తి వాళ్ళు కుమ్ముక్కు అయిపోయినట్టున్నారు. నేనన్నా బాధ కలిగి ఉంటుంది, ఆ ఆత్మసాక్షి తెలిసే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంతకు మించి చేయలేమనుకుని సమాధానం పరచుకోవడం వేరు. శాశ్వతంగా మీరు క్యాబినెట్లో ఉండగా ఈ దీన్ని ఒక ఒక డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ చేయడానికి ఒప్పుకున్నారా లేదా? మీరు ఈ సమాధానం చెప్పాలి. Whom it maybe Chandrababu Naidu గారు సమాధానం చెప్పాలి, మీరు ఒప్పుకున్నారు లేదా? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి, ఒప్పుకున్నారు లేదా? ఎవరైతే నాకేంటండి, పోలవరం ప్రాజెక్టుతో మాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది, అది రావాలనే పోరాటంతో పెద్దలు ఎక్కడున్నా కిల్సేసులు అయ్యారు, మన ఎర్ర నారాయణ గారికి దండం పెట్టుకోవాలి, వాళ్ళందరూ కలిసి చేసిన పోరాటానికి. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ భయంకరమైన కుట్ర ఆంధ్రప్రదేశ్లో మొదలైంది. ఇది నయవంచన అంటారు. నయవంచన అంటే బడ్జెట్ మీద దెబ్బ కొడితే పర్వాలేదు. ఎలాంటి నయవంచన అంటే ప్రాజెక్ట్ దాని దాని బడ్జెట్ లోపల ఎవరికి తెలియకుండా మూల రాసి పెట్టారు పదం. ఈ పన్నెండు వేల కోట్లు ఇస్తామనేది ఒక చోట పెట్టి అది గాల్లో పంపించేసి ఐదు వేల తొమ్మిది వందల కోట్లు ఐదు వేల నాలుగు వందల కోట్లు దాదాపుగా ఈ డబ్బులు ఎరాట్ చేస్తున్నాం. ఐదు వేల చిల్లర కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అప్పుడే ప్రకటించారు కదా, మళ్ళీ పన్నెండు వేల కోట్లు ఏంటి అసలు ఇది? ఆల్రెడీ రెండు వేల ఎనిమిది వందలు ఇచ్చాం, బ్యాలెన్స్ ఈ మార్చి లోపల ఇస్తాం, సరే. కాకపోతే మిగతా ఐదు వేల తొమ్మిది వందల కోట్లు వచ్చే సంవత్సరం ఇరవై ఆరు మార్చి లోపల ఇస్తాం.
అసలు ఏం దీంతో పాటు ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయినట్టే, మాకు ఎలాంటి సంబంధం లేదన్నట్టు రాసి పడేశారు.
హ్మ్.
ఇంత నీచ నికృష్ట దుర్మార్గంగా వ్యవహరిస్తుంటే కేంద్ర ప్రభుత్వం అసలు సమాధానం వేస్తే భజన చేస్తారంటండి వీళ్ళు. ఎన్ని ముక్కలైన జీవులా? నాకు అర్థం అవ్వట్లేదండి. కులగజ్జి, మత పిచ్చి, ఒక జిల్లాను ఒక జిల్లాను తిట్టుకునే పిచ్చి రెచ్చగొట్టేసి ఈ అగ్నిలో చలి కాసుకుందామని ఆదాని గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తుంటే ఎందుకు భావితరాలను సమిధలు చేసేస్తారు వీళ్ళు?
హ్మ్. హ్మ్.
నేను మళ్ళా చెప్తున్నాను, దయచేసి ఆలోచించుకోండి. మీ కులాభిమానం, మీ మతాభిమానం లేదా మీ జిల్లాల విద్వేషాలు ఉంచే లోపల పెట్టుకోండి. ఇది మాత్రం నేను చెప్తున్నాను, చాలా ఇబ్బందికరమైన పరిణామాలు ఉంటాయి. మేము రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉధృతంగా ఉద్యమం చేశాం. మళ్ళీ చెప్తాను, ఉధృతంగా ఉద్యమం చేశాం. అంతకు ముందు కంటే తొంభై శాతం మేజర్ మీడియాలు చూపించలేదు. నేను బాధ్యుడిని కాదండి దానికి. నేను ఎవరిని అనుచితంగా మాట్లాడలేదు, అసభ్యంగా నుంచి ఎవరిని బూతులు తిట్టలేదు, ఎవరిని చెప్పులు తీసుకోవట్లా. చర్చల్లో విధానాల మీద మాట్లాడాను. ఆంధ్ర తెలంగాణ విషయంలో మీరు కనుక్కోండి, కేసీఆర్ గారితో ఏం మాట్లాడాను, దిగ్విజయ్ సింగ్ గారు ఉన్నారో లేదా ఇంకొకళ్ళు ఉన్నారా, గులాం నబీ చర్చల్లో చూసుకోండి. నేషనల్ చర్చల్లో కూడా మాట్లాడాను, రాష్ట్ర చర్చల్లో ఉన్నాను, హరీష్ రావు గారు ఉన్నారు, అలాగే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు చర్చల్లో, అలా రాజగోపాల్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఆ తర్వాత ఎలాంటి సమస్యలు వచ్చినాయి, ఎలాంటి హోదాలో ఎవరి దగ్గర మాట్లాడడం కనుక్కోండి. అలాంటిది మేము రాష్ట్రం కోసం స్వతంత్రంగా ఉంటాం. మేము చేసిన తప్పండి? స్వతంత్రంగా బతికే హక్కు లేదా మాకు? ఆ పంచను ఈ పంచను చేరి వీళ్ళని తిట్టి వాళ్ళ భార్యను తిట్టి వీళ్ళని తిట్టి వాళ్ళ భార్యను తిడితే ఇవాళ ఒక ఆయన ఉంటాడు ఇక్కడ కూర్చున్న వాళ్ళని వాళ్ళ భార్యను తిట్టాడు. ఆ భార్య ఆ దాంట్లోకి చేరి ఇండైరెక్ట్గా వీళ్ళని వాళ్ళ భార్యను తిట్టాడు. పదవులు వచ్చేస్తాయి.
హ్మ్.
నేను మమ్మల్ని తిట్టుకున్న వాళ్ళు తిట్టుకోండి, మీరు మమ్మల్ని ద్వేషించినా ప్రేమించినా మేము మాత్రం మా తెలుగు జాతి కావాలనుకుని మేము దాన్ని ప్రేమిస్తుంటాం. ఆ మా యొక్క హక్కుల్ని ఆత్మగౌరవం కోసం కాంప్రమైజ్ కాము. ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎన్ని వేధించారు, చంపేస్తారక అది తప్ప అన్నీ చేశారని నేను చెప్తున్నాను.
హ్మ్.
నరకయాతన పెట్టారు. నాకు కావాల్సింది నేను చెప్తాను, జనం మీకు ప్రపంచం కావాలి, దేశంలో కాశ్మీర్ కావాలి, మీ ఇష్టం. నాకు మొట్టమొదటిగా కావాల్సింది ప్రపంచంలో మానవీయత, తెలుగు జాతి. దాని తర్వాతే నా పక్కన ద్రావిళ్ళు, మొత్తం మన దేశం ప్రపంచం నెంబర్ వన్ ఉండాలి, ఇవన్నీ ఉన్నాయి నాకు.
ఓకే.
బట్ నా తెలుగు జాతి కూడా అన్యాయం జరుగుతుంది. తెలంగాణ కూడా బడ్జెట్లో తీరని ఘోరని అన్యాయం జరిగింది. సరే, కమింగ్ బ్యాక్ టు పోలవరం, ఇవాళన్నా ఏ మాత్రం చిత్తశుద్ధున్నా ప్రజలు ఎన్నుకున్నారు, ఏ మాత్రం మీకు వందో వంతు ఉన్నా సరే గౌరవ ఎంపీలు అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇవాళ అమెండ్మెంట్ పెట్టండి. అమెండ్మెంట్ పెట్టడం తప్పు కాదు, బీజేపీ వాళ్ళు కూడా అమెండ్మెంట్ పెట్టుకుంటారు బిల్లులకి. మీరు దాంట్లో రాసిన ఏదైతే బడ్జెట్లో రాసింది, ఎందుకంటే ఒకసారి బడ్జెట్ మనకు పా పోలవరం హామీ పార్లమెంట్ ఇచ్చారు కాబట్టి దాన్ని దాన్ని తొలగించాలంటే మళ్ళీ పార్లమెంట్లోనే పెట్టాలి. అది అతి తెలివిగా బడ్జెట్లో వాళ్ళు పెట్టేయాలి. క్రితం సంవత్సరం పెట్టలేదు, పెట్టారు. ఇంతటి నమ్మక ద్రోహం చేసిన తర్వాత మనం కనుక ఎవరైతే దానికి ఒప్పుకున్నారో శాశ్వతంగా చెప్తున్న నమ్మక ద్రోహులుగా మిగిలిపోతారు. ఒక వైట్ పేపర్ నేను ఇప్పుడు రత్న లక్ష్మీనారాయణ గారు అందరూ కూడా వినతి పత్రం రాస్తున్నారు. జేడి లక్ష్మీనారాయణ గారు, నేను, సిపిఐ రామకృష్ణ గారు, శ్రీనివాసరావు గారితో కూడా మాట్లాడతాను, కాంగ్రెస్ పార్టీ వారితో కూడా మాట్లాడతాను. విత్ డ్యూ రెస్పెక్ట్ దాం. ఖచ్చితంగా చరిత్రలో శాశ్వత ద్రోహులుగా మిగిలిపోవాలనుకుంటే మీ పని మీరు భజన చేసుకోండి. గుజరాత్లో మోడీ గారు బాగా చేశారు, ఈ పోలవరాన్ని ఏదో ఇచ్చారు, ఎద్దు. లేదంటే సవరణ ప్రతిపాదించండి, మీకున్న అవకాశం ఇంకా ఉంది. దాన్ని యాక్సెప్ట్ చేసి వాడు స్టేజ్ వన్ అనుకోండి, స్టేజ్ వన్ మిగతాది వచ్చే సంవత్సరం ఎప్పుడు ఇస్తారు నిధులు కనుక్కోమనండి. డెఫినెట్గా మనం దాన్ని స్టేజ్ పూర్తి చేయాలి. ఎందుకంటే గిరిజనులు అక్కడ ఈ ప్రాంతాలు ఇలా ఉంటున్నారండి, ఇలా ఉంటారు. ఇక్కడ ఇలా గ్రామాలు ఉన్నప్పుడు ఇక్కడ వరకు రిహాబిలేషన్ ఇచ్చేసాం, ఇవన్నీ నీళ్ళు వచ్చేస్తాయి. ఈ పైన రెండు మూడు గ్రామాలు ఎలా వెళ్తారండి? ఆయనేమో అక్కడ మా కెమెరామ్యాన్, ఆ కెమెరామ్యాన్ గారు రంగులు చొక్కా వేసుకున్నారు. చెప్తాం మన అందరం చొక్కా వేసుకుని నాగరికులుగా మనం భావిస్తున్నాం, ఒక్కొక్కరు ఫీల్ అవుతున్నాం. కానీ అక్కడ ఆదిమ గిరిజనులు, ఆదివాసీలు వాళ్ళని ముంచేసి వాళ్ళకి రిహాబిలేషన్ చేసిన తర్వాత మనం మీ రైతులు కానీ ఎవరన్నా వాళ్ళ ముంచేసి ఆనందోత్సవాలతో గడుపుకోవడానికి ఆ ఎదబతుకులు అక్కర్లేదు. ఇవాళ సగం పెట్టే సగం ఇక్కడ దాకా నీళ్ళకి మనం రిహాబిలేషన్ పెట్టేసి తర్వాత పైనేమో వాళ్ళ బాధ వాళ్ళు పడతారు, తర్వాత వాళ్ళు సావు వాళ్ళు సస్తారు అనుకుంటే ఎంత దుర్మార్గం అండి. అది రాష్ట్ర ప్రజలు పొళ్ళు కొట్టి కట్టుకోవాలా? కష్టాలు ఎలక్ట్రిసిటీ ఛార్జ్ అన్నీ పెడితే ఇప్పుడు వాళ్ళు పొళ్ళు కొట్టి కట్టుకోమని దిక్కుమాలిన సలహాలు ఇస్తాను తయారయ్యారు ఆదాని గారి బ్యాచ్. ఆంధ్ర ద్రోహులు కాదా వాళ్ళు? దయచేసి మార్చుకోమని చెప్తున్నాను. ఆవేదనతో పరుషంగా మాట్లాడిన మాట వాస్తవమే నేను, కానీ నేను చెప్తున్నాను సమస్య మీద మాట్లాడుతున్నా, కొంత అవగాహనతో మాట్లాడుతున్నా. దయచేసి తక్షణమే సవరించండి. లేదంటే ఈ ప్రపంచంలో అంటార్కిటాని అంటార్కిటాలో కట్టగానండి ఆస్ట్రేలియా నుంచి అమెరికా వరకు ఇంత మల్టీపర్ప మల్టీపర్పస్ ప్రాజెక్ట్ ఏదైతుందో డెడ్ స్టోరేజ్గా ఏ ప్రాజెక్టుని చేయలేదు. ఇదొకటే జరిగే కుట్ర జరుగుతుంది. లేకపోతే మీ మీరు సావు మీరు సావు మనం కట్టుకుందామని రేపొద్దున కేంద్ర ప్రభుత్వం కనుక అండగా లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి అయితే ఛత్తీస్గఢ్ అని చెప్పండి, కట్టేదే సావు, మీ సావు వాళ్ళు వస్తారు, నీకేం మునగదని చెప్పారంట ఒక దుర్మార్గుడు.